కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన. హుజురాబాద్ మండలం రాంపూర్ గ్రామ శివార్లోని సర్వే నెంబర్ 700 ప్రభుత్వ భూమి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీలకు మనిషికి 2 గుంటల చొప్పున 1975లో పట్టా సర్టిఫికెట్ ఇచ్చారు. ప్రభుత్వ భూములు ఇవ్వాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల్ ప్రభుత్వాన్ని కోరారు.
రాంపూర్ గ్రామ నివాసులు మేము. మా గ్రామంలోని 1975లో మాకు అప్పుడున్న ఇందిరమ్మ ప్రభుత్వం వారు మా ఎస్సీలను పేదవారిని గుర్తించి అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. మా గ్రామానికి చెందిన ఒక మోతుబారి పెద్ద రైతు మా వాళ్ళని అప్పుడు ఇండ్లు కట్టకుండా ఎన్నో విధాల నానా తిప్పలు పెట్టినారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళు అంతా ఐక్యతగా ఉండి ఆర్టీఓ కోర్టులో పేషి వేసినారు. ఆ పేషి వేసిన క్రమంగా అప్పటి నుండి ఇప్పటిదాకా ఆ పేషి జరిగింది. 2005లో పేషి డిక్లేర్ అయ్యి ప్రభుత్వ పరంగా డిక్లేర్ అయింది. ఆ ల్యాండ్ కబ్జా చేసిన ల్యాండ్ మా గతంలో పట్టాలు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మాకు పట్టాలు ఇవ్వాలని మేము ఆ ల్యాండ్ చదును చేసుకుంటుంటే మా గ్రామ కార్యదర్శి ఆయనకు ఎలాంటి హద్దుల గురించి అవగాహన లేకున్నా నేను చెప్పిందే వేదం అంటూ మా ల్యాండును, మాకు సంబంధించిన ల్యాండును పక్కా రైతులకు కలిసే విధంగా ఉపాధి హామీ 100 రోజుల పథకం కూలీల ద్వారా సైడు కొత్త బార్డర్ కందకాలు నిర్మించినారు. ఇది కరెక్ట్ కాదు, నువ్వు అసలైన బార్డర్ కానుండి బార్డర్ కొట్టు ఏర్పాటు చేయించు, బాగానే ఉంటుంది, మాకు సాయం చేసినట్టయితే మీకు సంబంధం లేదు, మీరు ఎవరన్నా అడిగి ప్రశ్నిస్తే మిమ్మల్ని నేను గవర్నమెంట్ ఆఫీసర్ను జైల్లో పెడతానని భయబంధులకు గురి చేసినారు. అటు రైతులతోని వాస్తవానికి కుమ్మక్కై మాకు సంబంధించిన భూమిని కొంత డబ్బులకు కుమ్మక్కై మా భూమిని బార్డరు వేరే విధంగా బార్డర్ కొట్టి అందాజ ఒక 30 గుంటల భూమిని పక్కవారికి గెలిచే విధంగా పన్నాగం పండినాడు. అటువంటి కార్యదర్శిని ఇమ్మీడియట్లీగా సస్పెండ్ చేయాలి. మాకు నిరుపేదలకు మా తాతల నాడు మాకు పట్టాలు ఇచ్చారు 95లో కాబట్టి అదే ప్రకారంగా ఇప్పుడు గృహలక్ష్మి స్కీమ్ కింద మాకు నూతన పట్టాలు మంజూరు చేసి మా పేదవారిని ఆదుకోవాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము.